అపోస్తల కార్యములు 17వ అధ్యాయం 6వ వచనం. భూలోకమును తలక్రిందులు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా. ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడే ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగలది అనుగ్రహించి విత్తబడిచినటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి 30, 60, 100 అంతల 1000 అంతలుగా విస్తరింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. భూలోకాన్ని తలకిందులు చేసేవారు ఎవరు? పౌలు శీలలు. ఎందుకని అక్కడికి వచ్చారు? వాళ్ళు ప్రార్థించేటువంటి వారు. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది, ప్రార్థన పరిస్థితులు తలకిందులు చేస్తుంది. హల్లెలూయా. వారు ప్రార్థించినప్పుడు మరి ఆ యొక్క చెరసాల తలుపులు భూకంపం రావటం, బంధకాలు దిగిపోవటం, ఊహించినటువంటి చరిత్రలో మునిపెన్నడూ జరిగిన కార్యాలు జరిగింది. హల్లెలూయా. కాబట్టి భూలోకాన్ని తలకిందులు చేసేటువంటిది ప్రార్థనా స్తుతి. కాబట్టి వీరు ఎక్కడుంటే అక్కడ పరిస్థితులు వీరి స్వాధీనంలోకి వస్తాయన్నమాట. హల్లెలూయా. ఒక అద్భుతమైనటువంటి సంఘటన, నిజ సంఘటన మీతోటి పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన దేన్నైనా వెనక్కి తిప్పుతుంది, ప్రార్థన దేన్నైనా తలకిందులు చేస్తుంది. ఒకసారి గొప్ప దైవ సేవకులైనటువంటి బ్రదర్ భక్త్ సింగ్ గారు ఇంగ్లాండ్ దేశానికి పరిచర్య నిమిత్తమై వెళ్ళవలసి వస్తుందంట. ఇంగ్లాండ్ వెళ్తూ ఉన్నారు. ఇంగ్లాండ్ వెళ్ళాలంటే బస్సు ట్రైన్ ఎక్కితే సరిపోదు, ఫ్లైట్ ఎక్కాలి ఖచ్చితంగా. కొన్ని అనివార్యమైనటువంటి కారణాలు బట్టి ఆయన ఎయిర్పోర్ట్కి ఆలస్యంగా రావడం జరిగింది. వెళ్ళేదారులు ఎవరినో మీట్ అవ్వాలని చెప్పి వెళ్ళారంట. అయ్యగారు టైం అయిపోతుందని పర్వాలేదు ఆ వ్యక్తిని కలాలని చెప్పి వెళ్ళారంట. వెళ్ళి వాళ్ళకి ప్రార్థన చేసి కన్సల్ట్ చేసి వెళ్ళేసరికి అక్కడికి ఏమైపోయింది, ఎయిర్పోర్ట్కి ఆలస్యం అయిపోయింది. అక్కడికి వెళ్ళిన వెంటనే ఎయిర్పోర్ట్ సిబ్బంది, సార్ మీరు వెళ్ళాల్సినటువంటి ఫ్లైట్ కొద్దిసేపటి క్రితమే వెళ్ళిపోయింది, ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే మరో ఫ్లైట్కి వెళ్ళొచ్చు అని చెప్పారంట. వాస్తవానికి మరో ఫ్లైట్ 2 రోజుల తర్వాత ఉంది. అప్పటికి మీటింగ్స్ అన్నీ అయిపోతాయి. అప్పుడు ఆ దైవ సేవకుడైనటువంటి భక్త సింగ్ గారు ప్రార్థించారంట, ప్రభువా నేను ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళాలి, అనేక మంది నా కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు, నేను ఆ సంఘాన్ని బలపరచాలి, ఇంకా సువార్తను విననటువంటి ప్రజలు అనేకాలు అక్కడున్నారు, అనేక మంది అక్కడున్నారు, నేను వారికి సువార్తను ప్రకటించాలి. ప్రభువా మరి నువ్వు నన్ను ఆ ఫ్లైట్ని మరి నాకు ఎక్కుతున్నందుకు వందనాలు తండ్రి, ఆ ఫ్లైట్ని మరలా తిరిగి రప్పిస్తున్నందుకు వందనాలు తండ్రి. హల్లెలూయా. వెనక్కి రప్పించినందుకు వందనాలు దేవా, మళ్ళీ నన్ను ఆ ఫ్లైట్లోంచి తీసుకుని వెళ్తున్నందుకు వందనాలు. ఏ ఫ్లైట్ అయితే ముందుకెళ్ళిందో అది మళ్ళీ వెనక్కి వచ్చేలను చేసినందుకు వందనాలు దేవా. హిజ్కియా ప్రార్థించగా ఆ యొక్క టైంని వెనక్కి తిప్పినటువంటి దేవుడు మళ్ళీ చేయగలుగుతాడని చెప్పి ఆయన విశ్వాసంతో ప్రార్థించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. భక్త్ సింగ్ గారు ఇలా ప్రార్థన చేస్తూ ఉంటుంటే ప్రక్కన ఉన్నటువంటి కొందరు సహోదరులు, ఇది ఏమైనా ఆర్టీసీ బస్సా వెనక్కి తిరిగి రావడానికి, ఏమనుకుంటున్నావు అసలు, ఇది ఫ్లైట్ ఇది అని చెప్పి అక్కడ ఉన్న పక్కనున్న వారందరూ కూడా హేళన చేస్తూ నవ్వుతున్నారంట. అయితే ఆ దైవజనుడు ఇవేమీ పట్టించుకోలేదు. ప్రభువా, యెహోషువ ప్రార్థించినప్పుడు సూర్యచంద్రుని ఆపేశావు కదా, మరి నేను కూడా ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థన విని ఆ ఫ్లైట్ని వెనక్కి తీసుకుని రాగలుగుతావు నువ్వు. Thank you Jesus, వెనక్కి తీసుకుని వచ్చినందుకు అంటూ విశ్వాసంతో మరలా ప్రార్థించాడంట. ఆ విధంగా ప్రార్థించిన కొద్దిసేపటికే ఆ ఫ్లైట్ వెనక్కి తిరిగి వచ్చేసిందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ ఫ్లైట్ అయితే ఈయన ఎక్కాలో అది వెనక్కి తిరిగి వచ్చేసిందంట. అందరూ ఆశ్చర్యపడ్డారు. అదే సమయంలో ఎయిర్పోర్ట్లో భక్త్ సింగ్ గారి పేరును అనౌన్స్ చేయడం జరిగింది. ఆయన తన బ్యాగ్ను సర్దుకుని ఫ్లైట్లోకి కూర్చున్నాడంట. వీళ్ళు గమనించాలి, ఆయన పేరు అనౌన్స్ చేశారు. గబగబా ఆ బ్యాగ్ సర్దుకుని వెళ్ళి ఫ్లైట్లో కూర్చున్నాడంట. అసలు ఇది ఎలా జరిగింది అని ఆలోచన చేసినట్లయితే ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఇంగ్లాండ్ దేశం నుంచి రాజు కుటుంబానికి చెందినటువంటి ఒక స్త్రీ భారతదేశానికి వచ్చింది. ఆమె కూడా భక్త సింగ్ గారు వెళ్ళవలసిన ఫ్లైట్లోనే ప్రయాణం చేస్తూ ఉంది. అంతలోనే సడన్గా ఆమెకు గుర్తొచ్చింది, తాను ఫ్లైట్ ఎక్కడానికి ముందు ఒక హోటల్లో బస చేసిందంట. అక్కడ ఉన్నటువంటి బాత్రూంలో తన విలువైనటువంటి గోల్డ్ రింగ్ను మర్చిపోయిందంట. అది మామూలు వస్తువు కాదు, రాజు కుటుంబాలకు ఉండవలసినటువంటి రింగ్ కాబట్టి అది. వెంటనే ఆమె లేచి కార్పెట్ దగ్గరికి వెళ్ళి, ఒక్కసారి ఈ విమానాన్ని వెనక్కి తిప్పగలరా అని అడిగిందంట. అమ్మా, వెనక్కి తిప్పడానికి ఇది బస్సు కాదు అన్నారట. అయితే ఆమె ఎన్ని కోట్లైనా నేను చెల్లిస్తాను అన్నదంట. వెంటనే ఆ విమానం నడిపేటువంటి పైలట్స్ ఎయిర్పోర్ట్ కంట్రోల్ రూమ్కి సమాచారం అందించారు. విమానం అద్భుతంగా వెనక్కి తిరిగి ఎయిర్పోర్ట్కి వచ్చింది. అదే సమయంలో దైవజనుడైనటువంటి బ్రదర్ భక్త్ సింగ్ గారు ఆ యొక్క విమానం ఎక్కి ఇంగ్లాండ్ దేశం బయలుదేరి వెళ్ళిపోయారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవునికి అసాధ్యమైనటువంటి ఏది లేదు. ఎస్, ఇది అందరికీ తెలుసు. కానీ ఆయన నమ్మినటువంటి వారికి కూడా అసాధ్యమైనది ఏమీ లేదు. ఎవరైతే ఆయన యందు నమ్మకించారో వాళ్ళకు కూడా అసాధ్యమైనది ఏమీ లేదు. బ్రదర్, ఇది అసాధ్యమే లేండి, మా అల్లుడు మారలేండి, మా ఆయన గారు మారలేండి, మా బాస్ మారలేండి, ఇంకా నాకు పిల్లలు పుట్టర్లేండి, ఇంకా నాకు గర్భం రాదులేండి. నువ్వు జడ్జిమెంట్ చేస్తున్నావు, నువ్వు తీర్పునిస్తున్నావు, నువ్వు చెప్తున్నావు అసాధ్యమైందని. కానీ దేవుడు చెప్తున్నాడు, దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. అలాగే దేవుని నమ్మినటువంటి వారికి కూడా అసాధ్యమైనది ఏది లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. దేవుడు కనుక అనుకుంటే విమానాన్నే కాదు కదా, సర్వ సృష్టిని ఆయన వెనక్కి తిప్పగలుగుతాడు. వర్షాన్ని ఆపగలిగినటువంటి వాడు, సముద్రం శాసించగలిగినటువంటి వాడు, సముద్రం మీద నడవగలిగినటువంటి వాడు, సర్వ సృష్టి మీద కూడా అధికారాన్ని కలిగినటువంటి వాడు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఆయనకు సమస్తం సాధ్యమే. ఇటువంటి దేవుని యందు నీ విశ్వాసం కలిగి ఉన్నావా? భయపడవద్దు, జయము నీదే. ఎటువంటి పరిస్థితులు కూడా నువ్వు వెళ్తున్నావో, ఎటువంటి బంధకాల్లో నువ్వు ఉన్నావో, అంతిమ విజయం నీదే. నమ్ముచున్నావా? ఖచ్చితంగా నీ భర్త మారతాడు, మారిపోయాడని చెప్పి నువ్వు పలుకు. Thank you Jesus, నా భర్తను మార్చినందుకు వందనాలు. Thank you Jesus, నా జీవితాన్ని కట్టినందుకు వందనాలు. Thank you Jesus, నాకు ఉద్యోగం ఇచ్చినందుకు వందనాలు. Thank you Jesus. ప్రతికూల పరిస్థితి అంటున్నారు అందరూ, ఇది అవ్వదంటున్నారా? వాళ్ళ మాటలు ఏం పట్టించుకోవద్దు. దేవుని స్తుతించు. ఎర్లీ మార్నింగ్ 3:30కి లేవటం అలవాటు చేసుకో. దేవుని సన్నిధిలో గడపటం అలవాటు చేసుకో. దేవుని సన్నిధిలో ఉండి ప్రకటించడం అలవాటు చేసుకో. అసాధ్యమైందంటూ ఏది ఉండదు. దేవునికి సమస్తము సాధ్యమే. దేవుని నమ్మిన నీకు కూడా సమస్తము సాధ్యమే. నమ్ముట నీ వలనది, నమ్మవానికి సమస్తము సాధ్యం అన్నటువంటి దేవుని మాట నిరర్థకం కానేరదు ఎప్పటికీ కూడా. నువ్వు నమ్మాలా. ఏసయ్యా నాకు ఈ ఉద్యోగం ఇచ్చావు నీకు వందనాలు, ఏసయ్యా నాకు గర్భఫలం ఇచ్చావు నీకు వందనాలు, ఏసయ్యా నా జీవితంలో ఈ యొక్క వివాహం చేసావు నీకు వందనాలు, ఏసయ్యా నాకు ఈ కార్యం చేసేసావు నువ్వు వందనాలు అని చెప్పు పలుకుతూ ఉండు. పలికితే కలుగుతుంది, పలికితే కలుగుతుంది. ఎన్నిసార్లు? 10 సార్లు, 100 సార్లు, 1000 సార్లు కలిగేంత వరకు పలుకుతూనే ఉండు, కలిగేంత వరకు పలుకుతూనే ఉండు. పట్టు వదలకుండా, పట్టు వదలకుండా నువ్వు ప్రకటిస్తూనే ఉండు. ఖచ్చితంగా కార్యాన్ని నీ జీవితం చూస్తావు, నీ జీవితంలో కార్యం చూస్తావు. అటువంటి కృపా బాహుళ్యాన్ని దేవుడు విస్తరింపజేసి మీ జీవితంలో అద్భుతాన్ని స్వతంత్రించుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.